అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ సోదరుడు ముహమ్మద్ Aslam. నేటి యొక్క అంశం, ఈ 5 ప్రశ్నలు కనుక సమాధానం చెప్పినట్లయితే అల్లా యొక్క సమక్షం నుండి మనిషి వెళ్ళలేడు, కదలలేడు. అందులో మొదటిది, నీ జీవిత కాలాన్ని ఏ కార్యాలలో గడిపావు? అంటే నీ దైనందిన జీవితంలో నీ మొత్తం పూర్తి జీవితం లోపల నీ యొక్క జీవితం అనేది ఎలా గడిపావు? సక్రమంగా గడిపావా లేదా? లేకపోతే నీ పూర్తి జీవితం ధర్మానికి అనుగుణంగా నీ జీవితం గడిపావా? లేకపోతే అశ్లీలమైన కార్యాల నుంచి వెళ్ళి, లేకపోతే నీ యవ్వనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టావు? అంటే ధర్మ మార్గంలో నీ జీవితాన్ని గడిపావా, లేకుంటే నీ ఇష్టానుసారంగా నీ జీవితాన్ని గడిపావా? ఒకవేళ అల్లా యొక్క మార్గంలో గడిపినట్లయితే నువ్వు చేసిన సత్కార్యాలు కానీ పుణ్యాలు కానీ అవన్నీ ఈ విధంగా నీ జీవితాన్ని గడిపే ప్రయత్నం చేసావా? లేకుండా నీ యవ్వనాన్ని పూర్తిగా వృధా తాగి జూదం ఆడటం, మద్యం సేవించడం ఇలాంటి అశ్లీలమైన కార్యాలలో నీ జీవితం అనేది గడిచిపోయిందా? అంటే ఉన్న దైనందిన జీవితంలో నీ జీవితం ఎంత మంచిగా గడిపావు అన్నది మాత్రమే లెక్కలోకి వస్తుంది. నీ ఉన్న కాలం పరిమితి ఎంత అయితే నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికావో దానికి ఎంతవరకు ఉన్నతంగా బతికావు, ఎంతవరకు ధర్మానికి అనుగుణంగా నీ జీవితం గడిపావు అన్నది మాత్రమే ఇక్కడ ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. రెండవది, నీ యొక్క యవ్వనాన్ని ఏ కార్యాలో కృషింపజేశావు? అంటే నీకున్న యవ్వనం లోపల నువ్వు నీ సమయాన్ని ఎలా గడిపావు అన్నది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. యవ్వనాన్ని కనుక మనం సక్రమంగా గడిపినట్లయితే పూర్తి జీవితం కూడా ఆనందమయమే. యవ్వనం లోపలనే మనిషి అనేది వక్ర మార్గానికి పోవడానికి, చెడు తిరుగు తిరగడానికి, జూదం కానీ, తాగడం కానీ, మద్యం సేవించడం కానీ, సిగరెట్ తాగడం, ఇవన్నీ యవ్వనం లోపల ఇలాంటి అలవాట్లు, ఇలాంటి అమ్మాయిల అలవాట్లు ప్రతి ఒక్కటి ఈ వయసులోనే మనిషికి అనేది చెడు అలవాటు ఈ వయసులోనే ఎక్కువ అలవాటు అవుతుంటాయి. కానీ ఈ యవ్వనం లోపల ధర్మ మార్గంలో ఉండి ఖురాన్ మరియు హదీస్ వెలుగు నీ జీవితాన్ని గడిపే ప్రయత్నం చేసావా లేదా? 5 పూటలు నమాజ్ చేసావా లేదా? అంటే నీ యవ్వనాన్ని ఏ విధంగా నువ్వు ఖర్చు చేసావు, నీకున్న టైమింగ్ పీరియడ్ యవ్వనం అనేది చాలా ఇంపార్టెంట్. యవ్వనం అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అది. దాన్ని నువ్వు ఎలా గడిపావు అన్నదే ఇంపార్టెంట్. అల్లా ఇచ్చిన దశల లోపల యవ్వనం అనే దశను ఏ విధంగా ఖర్చు పెట్టడం గురించి చాలా ప్రశ్నలు ఉంటాయి. యవ్వనాన్ని కనుక మనం చక్కగా నిలబెట్టుకున్నట్లయితే పూర్తి దైనందిన జీవితం కూడా శాంతిమయం అవుతుంది. ఇంకా మూడోది, ధనాన్ని ఏ విధంగా సంపాదించావు? ధనాన్ని ఏ విధంగా సంపాదించావు అంటే అక్రమంగా సంపాదించావా, సక్రమంగా సంపాదించావా, ఏ బిజినెస్ చేసావా, వ్యాపారం చేసావా, లేకుంటే ఉద్యోగం చేసావా? సక్రమంగా సంపాదించింది ఎప్పుడు నీతోటే. అక్రమంగా సంపాదించే ప్రయత్నం మనం ఎప్పుడు కూడా చేయదు. అక్రమంగా వచ్చింది మనతో పాటు ఎప్పుడు కూడా నిలకడగా ఉండదు, అది వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది. కానీ నువ్వు ధర్మసమ్మతంగా ఉన్నదానిలోనే ఎక్కువ బరకత్ అనేది ఉంటుంది. ధర్మసంగా సంపాదించిన 10 రూపాయలు కూడా బరకత్ ఉంటుంది. అక్రమంగా మనం ఎంత సంపాదించినా అది హాస్పిటల్ కానీ ఏదో ఒక కార్యక్రమాల వల్ల అది వెళుతూనే ఉంటుంది తప్ప ఎప్పటికీ మన దగ్గర నిలకడగా ఉండదు. నిలకడగా ఉండదు. ధర్మ సంపాదన మాత్రం ఎప్పటికీ నీతో ఉంటుంది. అందుకే సంపాదించే సంపాదన కూడా ఖచ్చితంగా ధర్మసమ్మతంగా ఉండే ప్రయత్నం మనం చేయాలి. ఇక నాలుగోది, ధనాన్ని ఏ విధంగా ఖర్చు చేసావు? అంటే నువ్వు సంపాదించిన సంపాదన ఏ విధంగా ఖర్చు పెట్టావు? పుణ్యకార్యాలు, సత్కార్యాల లోపల నీ దానం అనేది ఖర్చు పెట్టావా? లేకపోతే నీ యొక్క విలాసాలకి కారు, బంగ్లా తీసుకొని నీ స్వార్థానికే నువ్వు చూసుకున్నావా? లేకుంటే నీ పొరుగు వారికి కూడా ఎంతో కొంత సాయం చేసి సత్కార్య లోపల ఉన్నావా లేదా? ఇచ్చిన ఆస్తిని, ఇచ్చినటువంటి ధనాన్ని నువ్వు ఎంతవరకు సక్రమంగా నువ్వు ఖర్చు పెట్టావు? అల్లా నీకు ఇంత ఆస్తిపాస్తులు ఇచ్చాడు, నీకు ఇంత ధనం ఇచ్చాడు, దాన్ని నువ్వు సక్రమంగా అంటే నీతో పాటు నీ కుటుంబ సభ్యులే కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, ఎవరన్నా పేదరికానికి కూడా ఉంటే నీ వంతు ఎంతో కొంత సాయం చేసావా లేదా? అంటే నీ ధనాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టావు, సక్రమంగానా అక్రమంగానా? ఇక ఐదవది, తెలుసుకున్న విషయాలపై ఎంతవరకు నువ్వు ఆచరించావు?
ఈరోజు నీకు ఒక విషయం తెలిసింది, ఇస్లాం గురించి నీకు ఒక విషయం తెలిసింది, దాన్ని నువ్వు ఎంతవరకు ఆచరించావు? ఎన్నో విషయాలు మనం ఎన్నో భయాలను వింటుంటాం, ఎన్నో విషయాలు తెలుసుంటాం, కానీ దాన్ని మనం ఎంతవరకు మనం ఆచరిస్తాం అనేది గురించి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ ఒక విషయం మనకు తెలిసింది, దాన్ని మనం అమలు చేస్తున్నామా లేదా, ఎంత తెలిసాం అనే దానికంటే ఎంత అమలు చేసాం అనేది మాత్రమే ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. కాబట్టి అల్లా ఏదైతే మనకి ఎంతైతే విషయం ఇస్లాం గురించి ఎంతైతే తెలుసో, తెలిసిన ఒక్క విషయాన్నైనా మనం అమలు చేసే అదృష్ట భాగ్యాన్ని అల్లా మీకు మరియు నాకు అల్లా ప్రసాదించాలని అల్లాతో దువా చేస్తున్నాను. ఈ యొక్క ఐదు ప్రశ్నలు కనుక మన సమాధానం లేదనుకో, అల్లా యొక్క సమక్షం నుంచి మనం వెళ్ళకుండా అక్కడనే ఉండిపోతాం. కాబట్టి ఈ ఐదు విషయాలు మనం తెలుసుకుని దీనిని ఆచరించే అదృష్టాన్ని అల్లా మీకు మరియు నాకు ప్రసాదించాలని నేను అల్లాతో దువా చేస్తున్నాను. వాహరు దావాని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.